నేస్తం రైతు సోదరులకంతా నమస్తే. ఈరోజు వచ్చేసి మనం మేకోనంపల్లి గ్రామం, మోమిన్పేట మండల్, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనం క్యాలీఫ్లవర్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఈ క్యాలీఫ్లవరు మన బాలరాజ్ చేసిండు మేకోనంపల్లిలో. ఫ్లవరు ఇది ఏ కంపెనీ సీడు, ఎన్ని రోజులకు వస్తుంది, దీన్ని నాటు మరి ఇక్కడ లేపిండా లేకపోతే ఆంధ్రకి తెప్పించిండా అనేది విషయం తెలుసుకుందాం మనము. మనతో పాటు బాలరాజు గారు ఉన్నారు. బాలరాజు గారిని అడిగి తెలుసుకుందాం. బాలరాజు, ఇది నారు పోసి నువ్వే లేపినావా లేకపోతే అక్కడ తెప్పించా?
ఏంది నర్సరీలో వేసినాం. ఈయనే ఈయన ఈ ప్లాట్ వేసిన కానీ.
మన మేకోనపల్లి నర్సరీలో. ఇదేం సీడు ఇది?
చార్మి.
చార్మి. చార్మి ఒక ప్యాకెట్ ఎంత దీని రేటు?
అది విత్తనాలు తెలియదు, నారు వాళ్ళు ఇచ్చారు కదా.
వాళ్ళు ఇచ్చారు. మొక్క మొక్క ఎంత పడ్డది మనకు?
అరవై ఐదు పైసలు పడ్డది.
ఒక్క మొక్క అరవై ఐదు పైసలు పడ్డది. ఇది ఎంత ఏరియా వేసినావు మొత్తం?
పది గుంటలు ఉంటుంది.
ఎన్ని పట్టినాయి చెట్లు దీనికి?
నాలుగు వేలు చిల్లర పడ్డది.
నాలుగు వేల చెట్లు. మొత్తం మొత్తం ఎంత పట్టినాయి నారుకు డబ్బులు నీకు?
కరెక్ట్ అని ఉండదు కదా దానిలో ప్లాటాలో. నాలుగు వేలు అంటే కొంతమంది ఐదు వేలు మొలక అనుకో. ఎకరాకి ఇరవై వేలు దాకా అనుకో, రెండు మంది.
ఎకరాకి ఇరవై వేలు పడతాయి కాస్ట్ వచ్చేసి. అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ అనేది నువ్వు చాలా దినాలు చేస్తున్నావు కదా, అయితే సీజన్ బట్టి సీడ్ ఉంటుందా ఇది?
పద్దెనిమిది ఇరవై వేలు దాకా పడుతుంది అనుకో. సీజన్ బట్టి ఎండాకాలం అలా ఇప్పుడు వచ్చాడు అలా ఉంటుంది మళ్ళీ.
ఎండాకాలం అలాగా, వర్షాకాలం అంటే ఇప్పుడు చలికాలం చార్మి, ఇట్లా వేరే వేరే రకాలుగా మనం వేరే వేరే రకాలుగా విత్తనాలు అనేది ఎంచుకోవాలి మనము.
ఆన వర్షాకాలం అయినా దావాలు అవి అని
మనకు తెలియకుండా కానీ తోటి రైతులను అడిగి తెలుసుకోవాలి. తెలుసుకొని మనం వేసుకోవాలి. క్యాలీఫ్లవర్లో ఎటువంటి మందులు వాడాలి, ఏమేమి చేయాలి అనే దాని గురించి మందులు ఏ వాడాలని నేను చెప్తా. రాజు దీనికి ఏమేమి చేయాలనేది రాజు చెప్తాడు. దీనికి ఫస్ట్ మనం మన పశువులు ఏది వేసినా లేకపోతే మసాలా వేసినా, మసాలా వేసి బోజ కొట్టి బోజలో మసాలా వేసి ఈ డిఏపి వేసి తర్వాత నాటేయడం జరిగిందనమాట.
మసాలానే మసాలానే వేసిన ట్వంటీ ట్వంటీ వేసిన అంతే.
నారేసి దీనికి పెరిగిన తర్వాత దీనికి వచ్చేసి క్యాలీఫ్లవర్ అనేది చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఈ పంటలో పురుగు అనేది ఎక్కువ ఆశిస్తుంది, తెల్లదోమ ఎక్కువ ఉంటుంది కాబట్టి తెల్లదోమ ఉన్నప్పుడు దీనికి ఏం చేయాలంటే మనము బైఫెత్రిన్ అనే మందు ఉంటుంది. బైఫెత్రిన్ అనే మందు పిచికారి చేసినట్టయితే తెల్లదోమ అంతా పోతుంది. ఆ తర్వాత పురుగు వస్తుంది కాబట్టి పురుగు అనేది సుడి కొట్టేస్తే ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి దీనికోసం ఏం చేయాలంటే మనము దీనికి ఇమోమెక్టిన్ బెంజేటు, కోరాజెన్ లేదంటే బారాజెడ్ అనే ఇటువంటి రకమైన మందులను మనం స్ప్రే చేసినట్టయితే పురుగు నుండి పంటను నివారించుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇటువంటి వైరస్ వస్తుంది దీంట్లో కూడా. ఈ ఈ వైరస్ వస్తుంది కొన్ని చెట్లకు, ఇది రాకుండా చూసుకోవాలి.
అది పోతుంది, వచ్చింది వచ్చింది
ఇది ఏమైందంటే, ఇది రావడానికి కారణం ఏంటంటే బోరాన్, బోరాన్ డిసీజ్ ఇది బోరాన్ వల్ల వస్తుంది. బోరాన్ తక్కువ ఉంటే ఇది వస్తుంది కాబట్టి ఫ్లవర్ వచ్చినాక కంపల్సరీ ఎవరైనా సరే రైతులు బోరాన్ ఒకసారి స్ప్రే చేసుకున్నారు. స్ప్రే చేసుకున్నట్టయితే పువ్వు వలిగిపోదు.
కలుగదన్నమాట.
పువ్వు ఇట్లా చెట్టు మీద చెట్టు రావడానికి కారణం బోరాన్. బోరాన్ ప్రాబ్లంతో ఇట్లా వస్తుంది కాబట్టి పువ్వు కూడా క్వాలిటీ రావాలంటే మనం ఒకసారి బోరాన్ అనేది స్ప్రే చేయాలి. ఫ్లవర్ చూడండి చాలా బాగుంది.
పెద్ద సైజు ఉంటుంది చూడు అదొక.
పువ్వు చాలా బాగుంటుంది. ఇది బయటకు బాగా వస్తుంది. చార్మి సీడు ఎవరైనా వేసుకోవచ్చు, శీతాకాలంలో బాగుంటుంది ఇది. చూడండి ఫ్లవర్ చాలా బాగుంది బ్రహ్మాండంగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్యాలీఫ్లవర్ వేసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధంగా వస్తుంది కాబట్టి ఆ విధంగా వచ్చినప్పుడు బోరాన్ స్ప్రే చేసుకోవాలి. పురుగు మందులు కంపల్సరీ. అప్పుడప్పుడు దీంట్లో ఫంగిసైడ్ కూడా కలిపి కొట్టుకోవాలి. ఫంగిసైడ్ కలిపి కొట్టుకున్నట్టయితే మనకు చాలా బాగా ఉంటుంది. ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది, మొక్కలు కూడా ఏపు ఎదుగుతాయి. కాబట్టి ఎవరైనా కానీ ఒకే రకమైన మందు వాడకూడదు ఎప్పుడైనా సరే. ఫస్ట్ ఎమామెక్టిన్ బెంజిట్ వాడినామనుకో, తర్వాత బారాజెడ్ వాడాలి. బారాజెడ్ వాడినాక ఏం చేయాలి, కోరాజెన్ వాడాలి. ఇట్లా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేంజ్ చేసి చేంజ్ చేసి కొట్టడం వల్ల పురుగు అనేది <clears throat> ఒకే దానికి ఆశించకుండా ఉంటుంది. దానికి రెజిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఒకే రకం కొడితే దాన్ని పెరగకుండా చూసుకోవాలి మనం. చూసుకున్నట్టయితే మనకు <clears throat> పురుగు అనేది నివారణ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు మంచి దిగుబడి వస్తుంది. చూసుకోండి, ఈ చార్మి సీడు చాలా బాగుంది. శీతాకాలంలో వేసినట్టయితే శీతాకాలంలో ఎవరైనా వేసుకోవచ్చు ఈ సీడు. ఓకే, విత్తనం వేసి అంటే నర్సరీలో ఒక ఇరవై రోజులు వేసిన తర్వాత అరవై రోజుల పంట అనమాట.
అరవై ఐదు రోజులు. అరవై ఐదు రోజులకు వచ్చేసింది అన్న.
అంటే అన్ని క్యాలీఫ్లవర్లు కూడా అరవై రోజులకు వస్తా లేకపోతే డెబ్బై రోజులు, అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల మధ్యలో ఫ్లవర్ అంతా కొట్టడానికి వచ్చేస్తుంది అనమాట.
అరవై ఐదు రోజులు డెబ్బై రోజులు అంతే. అరవై ఐదు వస్తుంది. తొంభై రోజులకల్లా ఓబిడి అయిపోతుంది అనుకో, చేను ఓబిడి.
అంటే మీరు ఈ ఫ్లవర్ను ఎక్కడ అమ్ముకుంటారు? మీరు
ఇది మార్కెట్లలోనే
మార్కెట్ మీరు అమ్ముతారా లేకపోతే హోల్సేల్ వేసేస్తారా?
అమ్ముతాం, మాట మాడితే అమ్ముకొచ్చుకునే నేనే మా
ఎక్కువ వస్తే మార్కెట్కి వేస్తారు. మనకు వీలైనంత మట్టుకు మనము అమ్ముకుంటాం అన్నమాట.
అంది అట్లా
ఓకే, మనం అమ్ముకుంటే మనకు కొద్దిగా డబ్బులు ఎక్కువ వస్తాయి.
అట్లే
వీలున్న వాళ్ళు అమ్ముకోవచ్చు. లేదు మాకు పని ఉంది అది అన్న వాళ్ళు మార్కెట్కి వేసినట్టయితే కూడా ఇప్పుడు నూట బస్తాలు వచ్చేసి పది ఫ్లవర్స్ ఉంటాయి.
గేట్కి వేసుకుంటాం.
కాబట్టి అందరూ పది కూడా పట్టాయా?
మంచి సైజు వస్తే పది కూడా పట్టాయి ఇవి. పట్టాయి నువ్వు చూడలేదు ఇంకా అట్లా నువ్వే ఇక్కడ వచ్చి చూసినా చాలా పెద్దగా వచ్చింది.
అంటే పెద్ద పెద్ద బిగ్ సైజ్ వస్తాయి అనమాట. పెద్దవి ఉన్నాయంట ఇక్కడ మా చూసుకుంటాను.
గీడ బాగుంది,
ఇది కూడా బోరాన్ ప్రాబ్లమే. ఈ చెట్టుకు వచ్చేసి కొద్దిగా వైరస్ కూడా వచ్చింది చూడండి. ఈ వైరస్ రావడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా బోరాన్ అది కంపల్సరీ స్ప్రే చేయాలి.
గిట్ల రా ఇగో
నీట్గా తెల్లగా ఉంది, పెద్ద సైజు కూడా ఉంది. కాబట్టి చార్మి అనే చార్మి అనే సీడు శీతాకాలంలో వేసుకోవచ్చు. ఫ్లవర్స్ చాలా బాగుంది. కొద్దిగా దూర దూరం వేసుకున్నట్టయితే ఎక్కువ పెద్ద వస్తుంది.
సైజు దో కిలో పక్క వస్తుంది, రెండు కిలోలు వస్తుంది.
దగ్గర వేసినట్టయితే చిన్న సైజు ఉంటుంది.
ఇదిగో ఇది ఎట్లుంది.
కాబట్టి అందరు కూడా భోజ అనేది జాగ్రత్తగా చూసుకొని కొట్టుకోవాలి. కొట్టుకొని వేసుకున్నట్టయితే ఇప్పుడైతే మంచి రేటు ఉంది కాబట్టి చూసుకోవాలి మనము. ఏ టైంలో సీ క్యాలీఫ్లవర్ రేట్ ఉంటుంది అనేది చూసుకొని వేసుకున్నట్టయితే మనకు మంచి డబ్బులు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఆ టైం చూసుకొని వేసుకోవాలి. ఈ చార్మి సీడ్ అయితే బాగుంది. అందరికీ నమస్తే.